Dhee Jodi. Semifinals అనగానే మా జోడీల మధ్యలో టెన్షన్ మొదలైంది. సో వీళ్ళున్న ఈ టెన్షన్ లో ఎంటర్టైన్మెంట్ ఎక్కడ మిస్ అవుతుందా అని మీ ఇంటెన్షన్ అనుకుంటా. కానీ అలాంటి టెన్షన్ మీరేం పడకండి, ఎందుకంటే ఇది డాన్సే కాదు, అంతకు మించి. ఎస్, వీళ్ళు బాగా ప్రిపేర్ అయి ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకా ఈక్వల్ గా ప్రిపేర్ అయిన ఇంకో ఇద్దరున్నారు. అదే మా లవ్లీ జడ్జెస్. గ్రేస్ కే బాసు, అతను మాట్లాడితే క్లాసు, అతను ఆడితే mass. Join hands and welcome Shekhar master and lovely beautiful Sadaji.
కొంటె పిల్లనే చూసా, సెంటీమీటర్ నవ్వమని అడిగా, తను నవ్వే నవ్వితే వంద మంది చచ్చిపోయారు. బాపు బాపు బాపు.
Okay, what an entry, super. So నాకు అర్థమైంది, సెమీఫైనల్స్ అనగానే ఆ ఎనర్జీ అలా తన్నుకుని వస్తుంది. సో ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఏం జరుగుతోంది?
డీజే వన్ చూసాం, డీజే టూ చూసాం, కానీ డెఫినెట్ గా చెప్తున్నా, ఈ dhee Jodi dance తో పాటు అంతకు మించే ఉంటుంది.
సదా గారు,
ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? <laughs> కాదు, actually like you said, D J one, D J two and Dhee Jodi more than thousand performances చూసాం ఆల్రెడీ. సో ఈ జర్నీ ఇప్పుడు దానికంటే బెటరే ఉండాలి ఈ సెమీస్ అంటే. So expectations are really high. Let's see, really looking forward to it, very excited. ఇక్కడ నుంచి ఫైనల్స్ వెళ్ళిన వాళ్ళు the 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 బెస్టే ఉండాలి.
so judges, thank you so much, all the best.
Thank you Pradeep.
A tension లేకుండా రొమాన్స్ ఇంటెన్షన్ గా పెట్టుకుని ఇంకో ఇద్దరున్నారు మన ఈ ఢీ జోడీలో. Let's welcome them.
Mind ఉందా మరి? సెన్స్లెస్ గా బిహేవ్ చేస్తారు. గర్ల్స్ గర్ల్స్ లా ఉండండి అమ్మా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఇరవై మంది అమ్మాయిలు ఒకేసారి వచ్చి మీద పడిపోతున్నారు.
ఇరవై మంది అమ్మాయిలా? దేనికి?
కోర్స్ అందంగా ఉంటాను, అది నా తప్పు కాదు కదా అందంగా ఉండడం.
వాళ్ళు నీ అందం కోసం నీ ఎంట పడట్లేదు, ఏ రాత్రి నువ్వు చేసిన అగాత్యం గురించి అడగడానికి వస్తున్నారు.
మరి భయ్యా నేను అలాంటోడి కాదు.
నువ్వు అలాంటోడు అని సాయంత్రం ఆరైతే నీకే తెలీదు.
అయినా సెమీస్ వస్తుంది ఏంటే నీ సొల్లు వెనకబడుతున్నారు ఇరవై మంది, ఏంటి గోళ సెమీస్ అక్కడ?
ఓడమ్మ మర్చిపోయా, సెమీ సెమీ ఫిస్ కదా, కాన్సన్ట్రేట్ చేయాలి. సుధీర్ కాన్సన్ట్రేట్.
అయ్యా ఏం చేస్తున్నావు నువ్వు?
శ్వాస మీద ధ్యాస పెడుతున్నా భయ్యా.
శ్వాస మీద ధ్యాస పెడుతున్నట్లేదు, ఏదో అమ్మాయి మీద ఆశగా పిలుస్తున్నట్టుంది.
అయినా ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, సెమీస్ వచ్చాయి.
గెలుస్తావా నువ్వు? గెలుస్తావా నువ్వు?
బలుపు నా ఒంట్లో ఉంటది, గెలుపు నా ఇంట్లో ఉంటది భయ్యా.
రెండో డౌట్ కానీ ఫస్ట్ అయితే గ్యారంటీ రే.
భయ్యా చూసాక బెస్ట్ డాన్సర్స్ గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్ కే గ్యాంగ్ లీడర్ నేను.
అయినా రష్మి ఉంది కానీ నువ్వు ఎక్కడ గెలుస్తావులే.
అదే నాకు పోటీయా భయ్యా, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
హలో
లాంటి ఆడపిల్ల నేను, నేను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
సుధీర్, నీ ఒంట్లో పౌరుషం ఉంటే నా జోడీలు పంపిస్తా, గెలిచి చూపించు.
అద్దే
వెన్ను చూపని జోడీల్ని ఎంచుకొని మరి పంపించు.
వాళ్ళు చూస్తేనే సగం చచ్చిపోతావురా.
ఏయ్ లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో.
నీ పేరు నంద అయితే ఏంటి, నేను బద్రి బద్రీనాథ్.
ఎవడభయ్యా బొక్కల్ని చెప్పండి మధ్య డైలాగు. ఇక్కడ జరుగుతున్న ఫ్లో ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి?
మూడు జోడీలు పంపిస్తున్నాను, ఒక్క జోడీ గెలిచినా నువ్వు ఓడిపోయినట్టే సుధీర్.
ఒక్కొక్కళ్ళే కాదు, నాలుగు జోడీలు ఒకేసారి రమ్మను.
ఎవడ్రా నీకు టీమ్ లీడర్ చేసేది? The semi-finals రా, మిగిలేది మూడు జోడీలు.
వాళ్ళతో పాటు నువ్వు కూడా రా.
దేనికి?
చీర్ గర్ల్ అమ్మాలే పిండి పండైందే భయ్యా.
నువ్వు ట్రై. ఇంత సీరియస్ ఫ్లో లో కూడా నీ కామం ఫ్లో తగ్గించుకోలేదు చూసా. సెమీఫైనల్స్ ఏమనుకుంటున్నావు?
dance గురించి నువ్వు నాకు చెప్తున్నావా? చేయాలా ఫోన్ మాట్లాడతావా?
ఎవరితో చేయవు సార్?
ప్రభుదేవా వద్దులే, ప్రభుదేవ సంగతి పక్కన పెట్టు. మన డీజేను డీజే టూకి సదా గారు శేఖర్ మాస్టర్ పాటు ఇంకో జడ్జి ఉండేవాడు, స్లిమ్ గా సన్నగా నైస్ హెయిర్ స్టైల్, ఎవరు అతను?
తరుణ్ మాస్టర్ గారు.
Tarun Tarun yes yes Tarun Tarun master గారు నేర్పించారు.
కొంపతీసి నువ్వని చెప్పవు కదా.
ఏ నిద్రలో పడినా చెప్తాడు ఆయన నా పేరు. ఒకసారి నేను మైకేల్ జాక్సన్ ఏదో నాకు ఒక బీట్ దాంట్లో ఒక స్టెప్ అడిగాడు నాది.
మైకేల్ జాక్సన్ నిన్ను అడిగాడు.
యా బీట్ అది ఉంటది కదా, అది నేనే చెప్పా. అది ఆలోచిస్తున్నా, స్టెప్ ఆలోచిస్తున్నప్పుడు తరుణ్ మాస్టర్ ఫోన్ వచ్చింది నాకు. రజనీకాంత్ గారితోనే ఒక సాంగ్ చేస్తున్నాను, నాకు కొంచెం డౌట్గా ఉన్న స్టెప్స్ మీరు చెప్పాలి అని.
ముత్తు
ముత్తు ఆ సాంగ్ పెట్టండి అన్న. సాంగ్ పెట్టారు, నేను ఆ మూమెంట్ ఉత్తినే ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా, ఇలా టంగ్ టక డంగ్ టక డంగ్ టక అని ఆలోచిస్తున్నా. అర్రే భలే ఉంది భయ్యా ఇది అని చెప్పాను అన్నారు తరుణ్ మాస్టర్. మాస్టర్ స్టెప్ కాదు ఇంకా అది, ఇంకా చెప్పాలి ఇంకా స్టెప్ అంటే, అరే లేదు ఇది బాగుంది ఫిక్స్ ఇది అని చెప్పాను అన్న. ఇలా చాలా మంది ఇండస్ట్రీలో ఎంతో మందికి నేర్పించాను. అలాంటిది నువ్వు చాలా మంది.
అంటే చాలా మంది శిష్యులు ఉన్నారు నీకు.
అదే మరి ఇదే స్టెప్ కాదు ఇప్పుడు శేఖర్ మాస్టర్ వన్ ఫిఫ్టీలో పెట్టింది, ఇప్పుడు పెట్టింది. తరుణ్ మాస్టర్ చెప్పా, తరుణ్ మాస్టర్కి ఏం చెప్పాను, పక్కకి వెళ్ళమన్నా ఇలాగా, ఈయన ముందుకెళ్ళాడు అంతే. నేను చేసే స్టెప్లో మళ్ళీ నాకు చూపిస్తూ ఉంటారు మరి.
అంటే ఇలాంటి శిష్యులు కొంతమంది ఉన్నారు కదా, ఈరోజు సెమీఫైనల్స్ కాబట్టి మీ శిష్యులు ఇంకోళ్ళు ఎవరినైనా పిలిస్తే బాగుంటుందేమో.
ఓకే ఓకే రమ్మనండి నా శిష్యుల్ని.
ఓకేనా?
నా విషెస్ ఎప్పుడు ఉంటాయి.
సో మా ఇవాళ సెమీఫైనల్స్ కి మరో జడ్జ్ కూడా రాబోతున్నారు, వారికి కూడా స్వాగతం పలుకుదాం.
మాస్టర్, మీకు dance నేర్పించిన గురువు గారు ఇక్కడే ఉన్నారు మాస్టర్.
ఎక్కడ?
సుధీర్ ఏంటో ఎత్తుకుంటున్నా సార్, ఇక్కడ ఉన్నారు, మీ శిష్యుడు ఇక్కడ ఉన్నారు, రండి.
ఎవరు?
శేఖర్, అదేంటి నా గురువు అంటున్నావు?
మనందరికీ గురువు అతనే అంట మాస్టర్.
నీ కూడానా?
అ- అలా చెప్పుకుంటున్నాడు మాస్టర్ ఆయన.
నువ్వు గురువా నాకు?
మాస్టర్
అయితే ఒక గురు దక్షిణ కొత్తగా ఒక కనిపెట్టాను.
చేయండి మాస్టర్, చూడాలని.
గురు దక్షిణ ఇవ్వాలి కదా. శేఖర్ ఏమేం చెప్పాడు ఇతను?
సార్ తిలానా తిలానా సాంగ్ కంపోజ్ చేసి నేనంట.
ఆ స్టేట్ అవార్డు విన్నింగ్ సాంగ్ నేను చేసిన సాంగ్ ఇతను కంపోజ్ చేశాడా?
మీరు చేశారు. కాదు మాస్టర్,
సరే, నైన్టీన్ సెవెంటీ త్రీలో నేను అసోసియేషన్ మెంబర్ అయ్యాను. అప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు బాబు?
ఇంకా అప్పుడు గాడ్ నన్ను క్రియేట్ చేయలేదు మాస్టర్.
నువ్వు ఇంకా పుట్టలేదు, నువ్వు నాకు గురువు.
నేను లేదు మాస్టర్.
మాస్టర్ ఆయన ఒక మూమెంట్ చేస్తాడు మాస్టర్, వెనకాల సెగ్గట్లు లెగిస్తే ముందుకు హిప్పీలు ఆఫ్ చేస్తాడు మాస్టర్. ఒకసారి చేసి చూపించారు అది.
అలాగా చేయి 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 చేయి.
అది
ఏ బాగుంటే నేను వాడుకుంటానే వేరే సాంగ్లో.
వద్దు మాస్టర్.
చేయమ్మా.
Right leg forward, left leg backward.
Welcome Tarun master, welcome, good to see you sir. And Dhee ఫ్యామిలీలో మీరు మా పెద్ద దిక్కు, సో మీరు కూడా వచ్చారు. అండ్ సెమీఫైనల్స్ జరుగుతుంది కాబట్టి మీకు కూడా ఆల్ the best, మాకు కూడా ఆల్ the best.
ఢీ అంటే నెంబర్ వన్ ప్రోగ్రామ్ ఈటీవీలో, because Dhee program is such an energetic program and definitely all the best contestants కి. కానీ నా ఫోకస్ అంతా సుధీర్ పై.
మీకు దండం పెడతానండి బాబు, యా లేదు లేదు.